హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరు ఎలా ఉన్నారండి? నేను ఈరోజు సన్నకార చేసుకుంటున్నాండి. పిల్లలు హాస్టల్ నుంచి వస్తారు కదా, పాపం వాళ్ళకి తిండి ముఖం వాసి వాసి. ఇది ఎట్లా వేసుకోవాలంటే కేజీ పిండికి ఇప్పుడు కేజీ బియ్యానికి పావు సేరు శనగపప్పు, రేషన్ బియ్యం కేజీ రేషన్ బియ్యానికి పావు సేరు శనగపప్పు వేసుకోవాలి. అయితే కేజీ పిండికి కేజీ స్పూన్ కారం, కేజీ స్పూను ఉప్పు అట్లా వేసుకోవాలన్నట్టు కొలతలు. నేను ఇట్లయితే వేసుకుంటా, మీరు ఎట్లా వేసుకుంటారో కూడా. నేను ఇందులోనే పట్టించేటప్పుడే ఓమ జీలకర్ర వేసి పట్టించిన. సన్నకారకు మనం విడిగా వేసుకుంటే కారదు కదా, పట్టేస్తుంది. అందుకని నేను పిండి పట్టించినప్పుడే అందులో పోసేసుకున్నా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదంటే వేడి వేడి నీళ్ళు కాగబెట్టిన ఇంతే. ఇక కేజీ పిండికి ఒక స్పూను దొడ్డుప్పు, కొంచెం అంత వంట సోడా. నేను ఇందులో ధనియాలు కూడా వేసిన, అందులో అల్లం కూడా ఇందులోనే వేసేసుకున్నా. ఇక ఇందులోనే నేను అల్లం కూడా వేసేసుకున్నా.
చేతుల్లో ఎత్తుకుని
వేడి వేడిగా ఉంది కదా అల్లం. నేను ఇందులో ఎందుకు వేసుకుంటా అంటే సన్నకార కదండి, కారదు. అందులోటి మనం అల్లం ఇందులో వేసి కాగబెడితే మంచిగా రసం అంతా ఇందులోకి వస్తుంది. కొన్ని ధనియాలు, కొంచెం అంత అల్లము, వంట సోడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పిండిలో పోసేసుకుందాం. కొద్దిగంత వంట సోడా వేసేసుకుని దీనికి సరిపడా వంట సోడా,
పులి కడుపున పుట్టే
మీకు ఇష్టమైతే ఉప్పు కూడా వేసుకోవచ్చు. అదే ఉప్పు అంటున్నా, పసుపు. అంతేలేండి, అప్పుడప్పుడు నాకు కొన్ని మాటలు అట్లా స్టక్ అయిపోతుంటాయి. ఇప్పుడు ఈ జల్లి పెట్టేసుకొని
బాహుబలి నింపిన ధైర్యం గుండెల్లో ఉంది. నేనే
కారం అంతా వేసి కలుపుకున్నాం కదా, దీంతో వడపోసుకుందాం. వేడి వేడిగా ఉన్నాయి నీళ్ళు. ఇట్లా పోసేసుకుంటే ఏమవుతుందంటే అప్పలు మస్తు వస్తాయి. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి.
కని విని ఎరుగని బహుమానాన్ని మీకు ఇవ్వబోతున్నాను దేవసేన. ఏమిటది మహారాజా? నెలలు నిండిన ఏ ఆడదైనా కోరుకునేది నగలు, సిరులు కాదు. తన భర్త తన పక్కన ఉండాలి. నువ్వు రాజ్య సంరక్షణ పనిలో పూర్తిగా మునిగిపోయి దేవసేన సమక్షంలో అస్సలు ఉండడం లేదు. అందుకే నిన్ను సర్వ సైన్యాధ్యక్షుడి బాధ్యత నుంచి తప్పించి ఆ బరువును చేతికి ఇస్తున్నాను.
చిత్తం మహారాజా. బాబు
అల్లం పేలికలు రాకుండా ఇట్లా వడబోసుకుంటే మనకు ఒత్తేటప్పుడు మంచిగా ఈజీగా వస్తుంది. సన్నకార కదా,
మీ కళ్ళలో ఉన్న కోపం
అవన్నిటికీ ద్రవ రూపంలోనే వేసుకోవాలి, లేకపోతే కారం.
రాజమాత.
దేవసేన, మా పద్ధతులు నీకు తెలిసినట్టు లేవు. ఎవరికి ఏ పదవి ఇవ్వాలో నిర్ణయించే అధికారం పూర్తిగా మహారాజుదే.
వంకలు రాజమాత, ఒక చెడ్డవాడి దుర్మార్గం కన్నా ఒక మంచివాడి మౌనం రాజ్యానికి ఎక్కువ ప్రమాదకరం. ఈ సంగతి తెలీదా మీకు? బాహుబలి అంతటి మహావీరుని అధికారం నుంచి తప్పించి ఒక కుక్క కట్టబెడుతున్నారు. కుక్క మౌనంగా ఎలా ఉండగలుగుతుంది? ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నాకేదో ఒక బహుమతి ఇచ్చారు. కోరికే కాదు, రాజ్య ప్రజలందరి కోరిక. ప్రజాభీష్టం నెరవేర్చడం క్షత్రియ ధర్మం అని చెప్తుంటారు కదా, ఆ పని చేయండి.
అమ్మా బాయ్ అండి.
ఒక్క నిమిషం వీడియో చేస్తాను.
అమ్మా,
కొంచెం చల్లారినాక ఇప్పుడు మన చేతులతోటి పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇక
అప్పుడే దేవసేన కూడా వెళ్తున్నారు. అప్పుడే మీరు వచ్చే
ఇప్పుడు ఈ దశలోనే వేడి వేడిగా కాగిన నూనె పోసుకోవాలి. కొంచెం అంటే బాగా కాగింది కాదు, మామూలుగా కాగింది పోసుకుంటే మనకు పిండి చేతులు అంటకుండా ఉంటుంది. ఎక్కువ పిండి చేతులకు అంటది అన్నమాట.
పండగంటే
అట్లా
సినిమాకి వెళ్తున్నాం కదా.
నువ్వు ఇట్లా సినిమాకి వస్తే నా
ఇంతే ఫ్రెండ్స్, ఇక మొత్తం ముద్ద చేసి పెట్టుకున్నాం కదా. ఇక ఇప్పుడు అప్పలు ఒత్తుకేసుకుందాం. ఇప్పుడు గిద్దెలకు మంచిగా ఆయిల్ పట్టించుకుందాం. వీటికి మంచిగా నూనె రాసుకుంటే మంచిగా జారుతాయి.
రేపటికల్లా వాడి తల నా చేతిలో లేకపోతే నీ తల నీ చేతిలో ఉంటుంది. ఓ ఇంకెవరిది? బాహుబలి.
ఒత్తేసుకుందాం. ఇప్పుడు నేనైతే నూనెలనే ఒత్తుకుంటా, వెడల్పుగా ఒత్తుకుంటా నూనెలనే. అంతే ఫ్రెండ్స్, మీరు ఇట్లా ట్రై చేయండి ఒకసారి, సూపర్గా ఉంటాయి. సన్నకార చేసుకునే వాళ్ళకు కారవు కదా, సన్నకార చేసుకుంటా కాబట్టి నేను పెద్ద పెద్దగా ఒత్తుకుంటాను. ఇవి ధనియాలు వేసుకున్నా కదా, మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా పండుగలు వస్తున్నాయి కదండి ఫ్రెండ్స్, ఏమేం చేస్తారు వంటలు మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకు మంచిగా వస్తాయి అన్నట్టు. అట్లా ఏది చేసుకున్నా నేను ఒక్కదాన్నే అండి, అందుకని నాకు కొన్ని ఇబ్బంది అవుతుంది. వీడియో నేనే తీసుకోవాలి, ఇక్కడ హెల్పింగ్ ఎవరు ఉన్నారు, ఎవరి పని వాళ్ళకు ఉంటుంది కదా.
ఎక్కువ కారం వేసుకుంటే మంట వస్తుందని మా పెద్ద బాబు ఒకటే అంటాడు, అందుకని కొంచెం కారం తక్కువ వేసిన నేను. ఓమ వేసుకున్నాం కదా బాగుంటుంది. అది మనకు శనగపప్పు కొంచెం పప్పు కడుపు ఉబ్బరం వస్తుంది కదా, దాన్ని బ్యాలెన్స్ ఈ ఓమ చేసేస్తుంది. అందుకే నేను కొంచెం ఓమ ఎక్కువ వేసుకుంటా. ఇంకా బుడగలు వచ్చే తక్కువైనాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. పచ్చిగుంటే బుడగలు తక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి అన్నట్టు. చూసిర్రు కదా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాయో, సూపర్గా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ధనియాలు, అల్లం ఇవన్నీ వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకు నూనె కూడా తక్కువ కాలుతుంది. అట్లా మీరు ఎట్లా చేస్తారో కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పండుగలు వస్తే ఎంత పని హడావుడి అసలు బాబోయ్. హెల్పింగ్ ఎవరన్నా ఉంటే ఏమంతా భారం అనిపించదు, కానీ నేను అన్నీ ఒకదాన్ని చేసుకోవాలి. వీటిని పచ్చికారంతో కూడా ట్రై చేయొచ్చండి, సూపర్గా ఉంటాయి. నేను కూడా అట్లా ఒకసారి చూపిస్తాను మీకు ఎంత టేస్ట్ ఉంటాయో, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అమోఘం అద్భుతం అంటారు. మీరు ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్.
మీరు మీ పాలసీ ఇన్సూరెన్స్ తీసుకోవడం మర్చిపోకండి.
నేను ఎట్లా చేస్తున్నా అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒంటరిగా మళ్ళీ మనిషిపోతాను మనకు పాలసీ
ఎక్కువ ఎర్రగా అయిందాక ఉంచుకుంటే కర్ర కర్ర అంటాయి, అట్లా అన్నా కూడా ఎక్కువ బాగుండదు.
జివ్వుమని లాగే బాధ నుంచి వేగంగా
మితంగా కాల్చుకోవాలి, మితంగా తినాలి, ఎక్కువ కూడా తినొద్దు కదా. మాకు ఇట్లా నూనెలో ఒత్తరాదు అనుకునే వాళ్ళు ఒక ప్లేట్ మీద ఒత్తుకొని ఇందులో వేసుకోవచ్చండి, చూపిస్తా నేను. చాలామందికి నూనెలో ఒత్తాలంటే భయపడతారు కదా, ఒక ప్లేట్ మీద ఒత్తుకొని చేసుకోవచ్చు, చూపిస్తా. ఇంకో మనకు అట్లా నూనెలో ఒత్తరాదు భయం అవుతుంది అనుకుంటే ఒకటి స్టీల్ ప్లేట్ ఇలాంటిది తీసుకొని దీనికి మొత్తం నూనె అప్లై చేసుకోవాలి. దీనికి మొత్తం ఇట్లా నూనె రాసుకొని దీనికి నూనె రాసి పెట్టుకోవాలి. ఇట్లా ఒక ప్లేటుకు రాసుకున్న తర్వాత ఇట్లా చేసుకొని దీన్ని అందులో వేసేసుకుందాం.
ఇంతే. నూనెలో కాల్చరాని వాళ్ళు ఇట్లా ప్లేట్ మీద కాల్చుకొని వేసుకోండి, సూపర్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఇట్లా ఎట్లా ఉంటాయంటే అసలు నోట్లో వేసుకోక ముందుకే కరిగిపోతాయి అవి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ముట్టుకుంటే ఊడిపోయేటట్టున్నాయి, నోట్లో వేసుకోక ముందుకే కరిగిపోతాయి.